శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ నూతన సంవత్సరం వస్తూ మనకు ఇంకొక అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని పరమేశ్వరుడు కల్పించాడు. వచ్చే శుక్రవారం 9వ తారీఖు మహాలక్ష్మి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి శుక్రవారము, అందున కుబేరుని యొక్క జన్మ నక్షత్రమైనటువంటి ఉత్తరా నక్షత్రంతో కూడి ఉన్నది. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారు, రుణ సంబంధిత సమస్యలతోటి ఉన్నవారు, అదేవిధంగా వ్యాపారంలో ఇబ్బందులతోటి ఉన్న వారందరూ కూడా ఈ రోజున ఉదయాన్నే లక్ష్మీ కుబేరుల యొక్క చిత్రపటం ఉంటే, లేదంటే మహాలక్ష్మి అమ్మవారికైనా పర్వాలేదు, లక్ష్మీ కుబేర గాయత్రి మంత్రము మీకు తెలిసిన గురువుల దగ్గర గానీ లేదంటే గూగుల్లో అయినా దొరుకుతుంది. ఆ యొక్క మంత్రాన్ని సేవ్ చేసి పెట్టుకోండి. దాంతో 108 అష్టోత్తరంగా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. లేదంటే దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఆచార్యుల చేత కుంకుమార్చన చేసుకోండి. అత్యద్భుతమైనటువంటి పరిహారం ఇది. అందరూ కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఆర్థికంగా ఇబ్బందులతోటి ఎవరైనా ఉంటే వారందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.